నమస్తే అండి. డిసెంబర్ మూడవ తారీఖు ఉదయం. డిసెంబర్ రెండో తారీఖున నిన్న సాయంత్రం ఒక వీడియో పెట్టాను. Tennessee seventh congressional district special ఎన్నికల గురించి పెట్టాను. అంటే దానికి విలువ ఉండదు, ఆ ఆ థాట్స్కి ఎన్నికల ఫలితాలు వచ్చాక విలువ ఉండదని చెప్పి హడావుడిగా టైం టైం కుదుర్చుకొని మరీ ఆ వీడియో పెట్టాను. బిట్వీన్ బై the way, ఎన్నికల ఫలితాలు వచ్చాయి. నేను ప్రెడిక్ట్ చేసినట్టుగా డెమోక్రాటిక్ అభ్యర్థి గెలవలేదు. దాని గురించిన అనాలిసిస్ ఈ వీడియో. ఈ వీడియోలో మెయిన్ పాయింట్కి వెళ్లే ముందు ఒక రెండు మాటలు చెప్పాలి మీకు. నేను వీడియోలు పెట్టేటప్పుడు యూజువల్గా ఏంటంటే నాకు కుతూహలం ఎక్కువ ఉన్న వాటి గురించి పెడతాను. ప్లస్ నేను ఒక రకంగా సెంటిమెంటల్ మనిషిని అయినప్పటికీ వెరీ అబ్జెక్టివ్ అనాలిసిస్ చేస్తూ ఉంటాను. వార్తలు ఏదైనా కానీ నేను అలాగే కన్జ్యూమ్ చేస్తాను. కొంచెం ఇందులో నిజముందా లేదా, అసలు ఏంటి డేటా ఏం చెప్తుంది, ఇలాంటివన్నీ పరిశీలిస్తాను. అది నాకు ఉన్న రోగం. సో అదే దృక్పథంతో నేను వీడియోలు పెడుతూ ఉంటాను. This is a weird content. Politics అనేది ఒక వియర్డ్ కాంటెంట్. వాటిలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తక్కువ మంది ఉంటారు. ఇంట్రెస్ట్ జనరేట్ అయ్యేలాగా చెప్పడం అంటే నాకు తెలియదు ఎట్లా చెప్పాలనేది. సో నాకు తెలిసింది ఏదో చెప్తే సరే ఇష్టం వచ్చిన వాళ్ళు చూస్తారు, లేకపోతే లేదా అనుకునేటట్టు కూడా కాదు. ఎందుకంటే చెప్పిన దానికి ఏదైనా ప్రయోజనం ఉండాలి. సో ఇంట్రెస్ట్ కలిగేలాగా చెప్పాలన్నది ప్రయత్నం అయితే చేస్తాను with charts and figures and analysis and all that. నెల క్రితం నవంబర్ నాలుగున జరిగిన ఎన్నికలకు సంబంధించిన అనలిటికల్గా నేను ఎలా చూస్తున్నానో అలాగే వీడియోలు పెట్టాను. నేనైతే వాటికి అంత స్పందన వస్తుందని నేను అనుకోవాలి. ఎందుకు అనుకోలేదు అంటే ఇది ఎన్నికల గురించి ఎంతమందికి ఆసక్తి ఉంటుంది ఏంటి అని నాకు తెలియదు. అందులో ముఖ్యంగా అమెరికాలో ఉండే వాళ్ళల్లో చాలామంది పౌరులు కాకపోవచ్చు, అసలు రాజకీయాల మీద ఆసక్తి ఉండకపోవచ్చు. సగం మంది ఇండియా నుంచి చూస్తున్నారు, సగం మంది అమెరికాలో ఉంటున్నారు. అందులో రాజకీయాలు, ఎన్నికలు ఇవన్నీ ఎవరు పట్టించుకుంటారు అనుకున్నా. అనూహ్యంగా ఆ అనాలిసిస్కి ఎక్కువగా స్పందన వచ్చింది. ఇప్పుడు ఈ టెనిసీ సెవెంత్ నాకు ఇంట్రెస్ట్ ఉంది, అది నా వ్యూవర్స్ మీద రుద్దాలా అంటే ఓకే, ఇష్టం ఉంటేనే చూస్తారు, లేకపోతే లేదా అన్నది కదా భావన. But it is beyond one election or one congressional district election. That is the view point I want to present. ఇప్పుడు సంవత్సరం క్రితం ఒక ఇన్సరక్షనిస్ట్ని తిరిగి మళ్ళీ అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. అప్పుడు పరిస్థితి గందరగోళంగా అనిపించింది నాకు. ఏంటి దేశ పరిస్థితి చాలా, దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లోకి వెళ్ళబోతుందని చెప్పి అనిపించింది. సంవత్సరం క్రితం ఓకే Anna idi America అన్న శీర్షిక మీద వీడియోలు ఎందుకు పెడుతున్నానంటే, జరుగుతున్న వార్తల గురించి వ్యాఖ్యానం చేస్తూ మున్ముందు ఏం జరగబోతుందన్న నా అభిప్రాయాలు వ్యక్తపరుద్దామన్న ఉద్దేశంతో ఎక్కువగా కరెంట్ అఫైర్స్ మీద చేస్తున్నాను. సో ఇది కూడా అలాంటిదే. ఇప్పుడు జరుగుతున్నది ఇది, జరిగి నిన్న జరిగింది ఇది, ముందేం జరగబోతుంది అనేది అనలిటికల్గా as always I can be and I will be wrong. Case in point, last year Kamala Harris గెలుస్తుంది అనుకున్నాను, గెలవలేదు. యాక్చువల్గా నిన్న కూడా ఈ ఆఫ్టన్ బెన్ టెనిసీ సెవెంత్లో గెలుస్తుంది అనుకున్నాను, గెలవలేదు. ఇప్పుడు భవిష్యత్తు అనేది ఎవరికి తెలియదు. ఎవరన్నా ప్రెడిక్షన్ ఏదన్నా చేస్తే వాళ్ళు తప్పైనందుకు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఆ రకంగా నేను బాధపడ కానీ అరే భవిష్యత్తులో ఏమైపోతుంది, ఈ దీని పర్యవసానాలు ఎలా ఉంటాయి అని ఆలోచించినప్పుడు ఒకసారి డిప్రెషన్ వచ్చేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే లాస్ట్ ఇయర్ నవంబర్లో అలాగే ఉంది చాలా మందికి, నాకొక్కడికే కాదు. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఇట్లా ఆల్మోస్ట్ రీసెంట్గా అక్టోబర్ వరకు పెట్టినవి అన్నీ మిన్ను విరిగి మీద పడిపోతుంది అన్నట్టుగా చెప్పాను. కానీ నవంబర్ నుంచి నా దృక్పథం మారింది. ఆ దృక్పథం, ఆ పాజిటివ్ దృక్పథం ఇప్పుడు ప్రస్ఫుటంగా తెలుస్తుంది. ఈ టెనిసీ సెవెన్ గెలుపులో ఆ పాజిటివ్ మైండ్ సెట్ మీకు తెలియజెప్పాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియో. ఇప్పుడు ఓవర్ సింప్లిఫైడ్ అనాలిసిస్ ఏంటంటే, చెస్ నేను గెలుస్తుంది అనుకున్నాను, నైన్ పర్సెంటేజ్ పాయింట్స్తో ఓడిపోయింది, అది ఓవర్ సింప్లిఫైడ్ అనాలిసిస్. కానీ there is lot more to the story. అది చెప్దామనే ఈ video. Why should anybody care about congressional elections అండి? ఇప్పుడు మీరు నా అభిప్రాయాలతో అన్నిటితో ఏకీభవించకపోయినా ఒకటి మాత్రం గమనించాలి. రాజ్యాంగంలో త్రీ బ్రాంచెస్ ఆఫ్ గవర్నమెంట్ ఉన్నాయి: the legislature, the executive and the judiciary. The legislature, Congress and Senate. ఈ legislature is a check on the executive and the judiciary, vice versa. Everything is. But executive is not a check on the other other branches. Checks and balances లో ఎవరు ఎవరిని చెక్ చేస్తారు? Legislature checks the executive, legislature checks the judiciary. ఇది జ్యుడిషియల్ మిస్కాండక్ట్ ఉంటే they can be impeached, presidential misconduct ఉంటే he can be impeached. అంటే అల్టిమేట్ చెప్తున్నాను, but there are other things checks and balances సిస్టంలో. Judiciary can say you cannot pass this because it's కాన్స్టిట్యూషన్కి విరుద్ధం అని లెజిస్లేచర్ మీద చెక్ ఉంటుంది. అలాగే judiciary will check on the presidency. ఇప్పుడు ఏమైందంటే గత సంవత్సరంలో మీరు నాతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా ఇది ఇది మాత్రం సత్యం. ఎన్ని ఉదంతాలు మీకు ఇవ్వగలను, నాలుగు వందల ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్. ఇప్పుడు అంటే అది విధానాలు, పాలసీలు, వాటిని ప్రకటించాల్సింది Congress, not the president. He is not the king. He cannot make proclamations, he cannot make executive orders and then say okay చేసి చావండి. నాలుగు వందలు ఇచ్చాడు. ఏ ఒక్క ప్రెసిడెంట్ ఇవ్వనన్న ఆదేశాలు ఒక ఆరు నెలల్లోనే ఇచ్చాడు, ఇంకా ఇస్తూనే ఉన్నాడు. Congress is saying nothing. యాక్చువల్గా తలుపుకు తాళాలు వేసేసి ఎనభై రోజులు ఇంటికి పంపించాడు మైక్ జాన్సన్.
ఎందుకు ఇది జరుగుతుంది అంటే వీళ్ళల్లో they don't have the will, especially Republicans. భయపడి చూస్తున్నారు, ఎక్కడ వీళ్ళ మీద ప్రైమరీ వేస్తారో అని భయపడి చూస్తున్నారు. మన ఎన్నికలలో when they got a whipping, నవంబర్లో ఎన్నికలలో when they got a whipping, వాళ్ళకి పోయిన వెన్నెముక కొంచెం కనపడుతోంది ఇప్పుడు మనకి. ఇదంతా ప్రజల నుంచి రావాల్సిన ఉద్యమం ఏదైనా. ఇప్పుడు ప్రజలలో వచ్చిన చైతన్యమే ఇది ప్రెసిడెంట్ వరకు వెళ్ళి అది ప్రెసిడెన్షియల్ కాండక్ట్ని చెక్ చేయగలుగుతుంది. అరే మనం ఇలాగే కంటిన్యూ చేసుకుంటూ పోతే ప్రజలు తిరగబడతారు మన మీద అన్న విషయం ఆ మూడు బ్రాంచ్లకి రావాలి. Even though I'm not sure judiciary cares about the people, especially this Supreme Court. Anyway, ఆ లెజిస్లేటివ్ బాడీ యాక్చువల్గా రెండు మూడు దశాబ్దాలుగా కొంచెం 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 తమ చేతిలో ఉన్న అధికారాన్ని ప్రెసిడెంట్కి ఇస్తూ వెళ్ళారు. ముఖ్యంగా లాస్ట్ వన్ ఇయర్లో అయితే అసలు వీళ్ళంతా కూరలు తీసిన పాములు, అసలు ఎందుకు పనికిరాని తుచ్చ బ్రాంచ్గా తయారైంది legislative branch. That is gaining some life now. అందుకే ఈ పాజిటివ్ యాటిట్యూడ్ now. So ఈ టెన్నెసీ సెవెన్ దాంట్లో నేనేం చూస్తున్నాను అనేది ఒకసారి చూపెడతా మీకు. ఆఫ్టన్ బెన్ డెమోక్రాటిక్ అభ్యర్థి తొమ్మిది పాయింట్ల తేడాతో ఓడిపోయింది. మీరు ఆ మ్యాథ్ చూసుకుంటే అదే డిస్ట్రిక్ట్లో ట్రంప్ కమలా హ్యారిస్ మీద ఇరవై రెండు పాయింట్ల ఆధిక్యతతో గెలిచాడు. ఇరవై రెండు ఎక్కడ, తొమ్మిది ఎక్కడ, పదమూడు పాయింట్ల తేడా. అది చాలా ముఖ్యమైన స్టాటిస్టిక్ అండి. అంటే థర్టీన్ పాయింట్స్ కమలా హ్యారిస్ కంటే she performed well. ఇప్పుడు కంగ్రెషనల్ ఇప్పుడు కాంగ్రెస్లో రిపబ్లికన్స్ ఉన్నది రెండు వందల పంతొమ్మిది మంది, ఇంకొక నెలలో రెండు వందల పద్దెనిమిది అవుతారు. ఇప్పుడు ఆ రెండు వందల పద్దెనిమిది మంది మెజారిటీలో ఉన్న వాళ్ళు ప్రెసిడెంట్ ట్రంప్ నువ్వు ఇది తప్పు చేస్తున్నావు, నువ్వు చేయడానికి వీల్లేదని చెప్పగలిగి ఉండాలి. వాళ్ళు చెప్పట్లేదు. ఎందుకు? భయపడుతున్నారు, ప్రైమరీ వేస్తాడనో ఏదోనో. ఇప్పుడు ప్రైమరీ వేస్తే ప్రైమరీలో ఓడిపోతారు. ఎందుకు ప్రైమరీలో ఓడిపోతారు అంటే ప్రైమరీకి వచ్చి ఓటేసే వాళ్ళు they are like very hard core party loyalist. మీరు ప్రెసిడెన్షియల్ ఎన్నికలలో తీసుకుంటే ఓటర్ టర్న్అవుట్ ఎక్కువ ఉంటుంది, మధ్యంతర ఎన్నికలలో చూస్తే తక్కువ ఉంటుంది, అలాగే ప్రైమరీలో చూస్తే అతి తక్కువగా ఉంటుంది. ఆ వచ్చి ఓటు వేసే వాళ్ళందరూ they are going to be fanatics అన్నమాట. ఈ ఒక్క ఉదాహరణ తీసుకుంటే ప్రెసిడెంట్ ట్రంప్కి లాయల్ ఫాలోవర్స్ ఉంటారు చూసారా, వాళ్ళు మాత్రమే ప్రైమరీలో వచ్చి ఓటు వేస్తారు. అందుకని ప్రెసిడెంట్ ట్రంప్కి ఎదురు తిరగడానికి వీళ్ళు భయపడుతున్నారు రిపబ్లికన్స్. ఈ రెండు వందల పద్దెనిమిది మందిలో అతి తక్కువ మెజారిటీతో ఎంతమంది గెలిచారో అన్నది చూస్తే ఇప్పుడు ఈ చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అయితే ఏమైతే ఉన్నాయో అది పార్టీ అఫిలియేషన్ పక్కన పెట్టేసి vast majority of the House and the Senate ఎగ్జిక్యూటివ్ మీద చెక్ చేయగలిగితే బాగుంటుంది. కానీ వాళ్ళ ఎన్నికల భయం, ప్రైమరీ ఎక్కడ పెడతాడో, ఉసిగొలుపుతాడో ప్రజల్ని మా మీదకి, ప్రైమరీలో ఎక్కడ ఓడిపోతామో అన్న భయం ఎక్కువ. రెండవది, జెన్యూన్లీ జెన్యూన్లీ ఈ మాగా మూర్ఖులు, they are violent people. మీరు జనవరి సిక్స్త్ చూసాం రెండు వేల ఇరవై ఒకటిలో, వీళ్ళు చాలా నీచాతి నీచంగా ప్రవర్తిస్తూ ఉంటారు. థ్రెట్ ఆఫ్ వయలెన్స్, ప్రాణ ప్రాణభయంతో కూడా కొంత ట్రంప్కు భయపడుతున్నారు. ఇప్పుడు ప్రాణభయం ఎప్పుడూ ఉంటుంది, ఎందుకంటే ఆ మూర్ఖులు ఉన్నంతకాలం అలాంటి ప్రాణభయం ఉంటూనే ఉంటుంది అందరికీ. కానీ ఎన్నికలలో ఓడిపోతాం అనుకున్న భయం అనేది ఉంది చూసారా, అది కొంత పోతుంది. ఎన్నికలలో ఓడిపోతాం అనేది రెండు రకాల భయం ఉండాలి కదా. ప్రైమరీలో గెలిచేస్తే సేఫ్ డిస్ట్రిక్ట్స్ అనుకున్న చోట వాళ్ళు జనరల్ ఎలక్షన్లో గెలిచేస్తారు. అందుకని జనరల్ ఎలక్షన్స్ గురించి భయపడతలా, ప్రైమరీ గురించే భయపడుతున్నారు. ప్రైమరీ గురించి భయపడితే ట్రంప్కు భయపడుతున్నారు. అది జరుగుతుంది. ఇప్పుడు భయం ఎక్కడికి షిఫ్ట్ అయిందంటే, ఓరి నీ అంకమ్మ, ప్రైమరీలోనో కాదురా నువ్వు జనరల్ ఎలక్షన్లో కూడా నువ్వు భయపడాల్సిన అవసరం కనపడుతుంది అన్నాడు. ఎలాంటి వాళ్ళు భయపడతారు? దానికి నేను ఒక సెర్చ్ చేశాను. పదిహేను శాతం కంటే తక్కువ మెజారిటీతో గెలిచిన రిపబ్లికన్ కాంగ్రెస్ మన్ ఎవరు, ఎక్కడెక్కడ ఉన్నారు అని చెప్పి ఒక సెర్చ్ చేశా. ఇదిగో నా ప్రాంప్ట్ ఇది: How many Republican congressmen women in the current Congress won by less than fifteen percentage points in twenty twenty four? What are their names and where were they elected? Artificial intelligence గ్రాక్ని అడిగితే నలభై మూడు రిపబ్లికన్ మెంబర్స్ చూపెట్టింది. ఎగ్జాక్ట్గా నేను పూర్తిగా వెరిఫై చేయలేదు, but I know some of them from Virginia, John McGuire వీళ్ళంతా. ఇప్పుడు అయోవా డిస్ట్రిక్ట్ వన్లో చూడండి, మెరియనెట్ Miller Meeks point two percent తేడాతో గెలిచింది. సో ప్రైమరీ గురించి వరి అవ్వాలా, జనరల్ ఎలక్షన్ గురించి వరి అవ్వాలా? Gabe Evans, Colorado. Colorado red red state కాదు. కొలరాడోలో లెస్ దాన్ వన్ పర్సెంట్ పాయింట్తో గెలిచిన Republican, what is this person going to do? Same prompt జెమినైని అడిగితే ముప్పై నాలుగు మంది పేర్లు ఇచ్చింది. మరేంటో తేడా నాకు తెలియదు, but let's say just thirty four members. Thirty four is significant. Now why this matters అంటే దీని గురించి ఒకసారి ఆలోచించండి. టెన్నెస్సీ డీప్ రెడ్ స్టేట్, అందులో ఒక రెడ్ డిస్ట్రిక్ట్ టెన్నెస్సీ సెవెన్. కావాలని చెప్పే మెట్రోపాలిటన్ నేషనల్ ఏరియాని ఇలా చిన్న చిన్న భాగాలుగా విభజించి రెడ్ డిస్ట్రిక్ట్స్గా మారేటట్టు, టెన్నెస్సీలో డెమోక్రాటిక్ అభ్యర్థులు అతి తక్కువ మంది వచ్చేటట్టు దాన్ని రీడిస్ట్రిక్టింగ్ చేశారు. డెమోక్రాటిక్ అభ్యర్థి గెల గెలవాలంటే కనీసం ఇరవై రెండు పాయింట్ల స్వింగ్ రావాలి. పదమూడు పాయింట్ల స్వింగ్ మాత్రమే వచ్చింది. Let us assume thirteen to fifteen percentage points swing మొన్న జరిగిన ఎన్నికల్లో తెలిసింది.
Let's stick with fifteen percentage points. All these thirty four members are at risk. Deepest red స్టేట్లో యాంటీ రిపబ్లికన్ వేవ్. అంటే ఇంతమంది రిపబ్లికన్ జనరల్ ఎలక్షన్లో ఓడిపోతారు. జస్ట్ ఎస్టిమేట్ మాత్రమే, అందరూ ఓడిపోతారని నేను అంటలా. ట్విట్టర్లో బషీర్ స్టాన్ అనే ఒక యూజర్ మ్యాపింగ్ స్కిల్స్ ఉన్నట్టున్నాయి, దాన్ని he just said okay, Kamala Harris కంటే ఓవర్ పెర్ఫార్మెన్స్ చేసింది ఆఫ్టన్ బెన్, అదే చేస్తే డెమోక్రాట్స్ రెండు వందల యాభై ఒక్క మంది, జిఓపి నూట ఎనభై నాలుగు. This is the math that is going through the Republicans today. Up to thirty eight seats Democrats can gain. అది two hundred fifty one to one eighty four అంటే almost, yeah, you can do the math, almost veto proof majority డెమోక్రాట్స్కి. This is not a small thing. అంటే anything can change in eleven months కాదంటలా. Checks and balances are back. ఎందుకు? ఓడిపోయే అవకాశం ఉన్న రిపబ్లికన్స్ వాళ్ళకి తెలుసు ట్రంప్ ఎంత అన్పాపులర్, తిరగబడబోతున్నారు, కాదు కాదు తిరగబడుతున్నారు already. That is a good sign. ఇంకా అడిషనల్గా ఏంటంటేనండి, ఇప్పుడు ఏమవుతుందంటే ఈ డెమోక్రాటిక్ అభ్యర్థులు ఆ డిస్ట్రిక్ట్స్లో కాంపిటేటివ్ డిస్ట్రిక్ట్స్ అనుకున్న చోట కొంతమంది అసలు నిలబడకుండా నిలబట్టలా, రిపబ్లికన్స్ ఉంటారు, వాళ్ళు ఏకగ్రీవంగా ఎన్నికైపోతుంటారు. అలాంటి వాటిల్లో ఇప్పుడు కాంపిటీషన్ వస్తుంది. ఇది ఇది ఈ పదిహేను శాతంలో గెలిచినవి కాదు, బట్ కొన్ని అరిజోనాలో ఒకటి ఉంది, అక్కడ ఎవరు నిలబడడం కూడా నిలబడట్లేరు డెమోక్రాట్స్. ఇప్పుడు అది జరగదు. There will always be a contestant from the Democratic Party. రెండు, ఇలా కాంపిటేటివ్గా ఉన్న చోట ఇప్పుడు టెనిసీ సెవెన్లో ఈ అమ్మాయి ఎందుకు అంత ముందుకు రాగలిగింది? Democratic Party put some resources in there, they gave her money and she competed. అది జరగబోతుంది. ఈ ముప్పై నాలుగు అనుకోండి, నలభై మూడు అనుకోండి, ఏదైనా కానీ ఈ ఈ డిస్ట్రిక్ట్స్ అన్నింటిలోనూ డెమోక్రాట్స్ డబ్బులు గుప్పిస్తారు. ఇంతకుముందు ఈ పది పదిహేను శాతం ఇరవై శాతం మెజారిటీతో గెలిచిన రిపబ్లికన్స్ పెద్ద ఖర్చు పెట్టేవాళ్ళు కాదు, ఇప్పుడు వాళ్ళు ఖర్చు పెట్టాలి. రెండోది ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ రిపబ్లికన్ స్టేట్స్లో రీడిస్ట్రిక్టింగ్ ఏదైతే జరుగుతుందో, ఏం చేస్తారు రీడిస్ట్రిక్టింగ్ చేసినప్పుడు? ఓకే, ఈ డిస్ట్రిక్ట్లో మనకి రిపబ్లికన్స్కి ఇరవై ఐదు శాతం మెజారిటీ ఉంది కదా, దాన్ని పదిహేనుకు తగ్గిద్దాం, తగ్గించి ఈ రిపబ్లికన్స్ తీసుకెళ్ళి అటు ఆ డెమోక్రాటిక్ డిస్ట్రిక్ట్లో పెడితే ఆ డెమోక్రాట్స్ ఓడిపోతారని చెప్పి రీడిస్ట్రిక్టింగ్ చేస్తున్నారు. ఇప్పుడు మీరే ఆ ఇరవై ఐదు శాతం అధిక్యతతో ఉంటే మీ మార్జిన్ తీసుకెళ్ళి ఇంకొకడికి ఎవరికి ఇస్తానంటే మీరు ఒప్పుకుంటారా? సో ఆ రీడిస్ట్రిక్టింగ్ కూడా ఎదురు తిరగబోతున్నారు రిపబ్లికన్స్. ఇవన్నీ పాజిటివ్ డెవలప్మెంట్స్ అండి. That's why I'm hopeful. I don't know if it makes sense. It makes sense to me. Ciao.